హాయ్ అందరికీ నమస్కారం. అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రెండ్స్, లుంగీలు అయితే కుడుతున్నాను. లుంగీలు అయితే కుడుతున్నాను. ఈరోజు పని అయితే లేదు. బేల్దారి పనికి అయితే పోతాను నేను. బేల్దారి పనికి కానీ ప్రతి పనికైతే వెళ్తాను. ఈరోజు పని అయితే లేదు ఫ్రెండ్స్, అందుకని 3 లుంగీలు అయితే వేరే వాళ్ళు అయితే వచ్చినాయి. లుంగీ ఎలా కుట్టాలో మీకైతే ఫ్రెండ్స్ ఇంకో లుంగీ కుడతాను, దాంట్లో అయితే బాగా వివరిస్తాను. ఇది సగం సగం లుంగీ అయితే కుట్టేస్తున్నాను. దాంట్లో అయితే వివరించి చెప్తాను ఫ్రెండ్స్. టమ్మిడికి తీసుకురా. జాయింట్ అయితే వేస్తున్నాను లుంగీకి. చూడు జాయింట్ అయితే ఈ జాయింట్ చూడండి, ఈ జాయింట్ ఈ జాయింట్ కదా, రెండు కలుపుతున్నాను. కలిపేటప్పుడు మనం జాయింట్ కలిపేటప్పుడు ఇదిగో ఇది ఇది ఉంది కదా, ఈ బార్డర్ ఉంది కదా, ఈ అంచు బార్డరు ఈ అంచు బార్డరు కలిసేటట్టుగా కుట్టాలి. చూడండి ఎట్ట కలిసిపోతుందో, అట్ట కలిసేటట్టుగా కుట్టాలి ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ అయితే జాయింట్ అయితే ఇట్లా మళ్ళీ కుట్టాను. ఇప్పుడు ఈ జాయింట్ని ఇదిగో ఇదంతా పీసులు, పీస్ ఇదంతా పీసు చూడండి. ఈ పీస్ని ఇది కనిపించకుండా మళ్ళీ జాయింట్ చేయాలి ఫ్రెండ్స్.
చూడండి, ఈ బార్డర్కి ఈ బార్డర్కి సమంగా ఎట్ట సరిపోయిందో చూడండి, సమంగా ఉంది. ఈ పీస్ని ఈ పీస్ని కనిపించకుండా జాయింట్ చేయాలంటే చూడండి ఎలా మళ్ళీ ఎలా మళ్ళిచ్చినప్పుడు ఈ ఖర్చు అనేది కనిపించదు. చూడండి ఫ్రెండ్స్, చీకటి వల్ల కనిపిస్తుందా? చూడండి ఎట్ట జాయింట్ అయిపోయిందో చూడండి, ఖర్చు లేకుండా కతక్కన జాయింట్ అయితే వేసాం. ఇలా వేసుకోవాలి జాయింట్ అయితే. చూడండి ఎట్ట కలిసిపోయిందో చూడండి, ఏం లేదు, ఖర్చు లేదు, ఏం లేదు, నీట్గా ఉంది. ఇంకొక లుంగీ కుడతాను ఫ్రెండ్స్, ఇంకొక లుంగీ అయితే కుడతాను. ఆ లుంగీ కూడా ఫస్ట్ నుంచి అయితే కుట్టి చూపిస్తాను. ఇది సగంలో నుంచి కుట్టింది కదా, ఇది ఫస్ట్ నుంచి కుట్టిస్తే ఫ్రెండ్స్ లుంగీ అయితే కుట్టాలనుకుంటే తిరగేసి కుట్టాలి. ముందు ఫస్ట్ లుంగీ తిరగేసుకోవాలా. తర్వాత వచ్చేసి ఈ కొస కటింగ్ చేస్తుంటారు కదా వాళ్ళు, ఈ కటింగ్ చేస్తుంటారు కదా, ఈ పీసు అమెరికా చూడండి, ఈ బార్డర్కి ఈ బార్డర్కి ఈ బార్డర్ ఉండి ఏడుకొచ్చి ఆగిపోయింది. ఆగిపోయిన వల్ల ఇట్లా మనం కలిపి కుడతాం కదా, కుట్టినప్పుడు ఈ బార్డరు ఈ బార్డరు కలవదు. అందుకని చూడండి, ఇది ఈ బార్డర్ వచ్చేసి ఏడకొచ్చేసి కటింగ్ అయిపోయింది, ఎడ కట్ అయిపోయింది. ఇప్పుడు ఈ బార్డర్ని ఎత్తుక్కోవాలి మనం. ఈ బార్డర్ ఫస్ట్కి ఎట్టుందా అని చూసుకోవాలి ఫ్రెండ్స్. ఆ ముగుదాల ఇది సమంగా ఉంది, ఇది వచ్చేసి ఇక్కడికి ఆగిపోయింది. ఫస్ట్లో కూడా అది కూడా ఆడక ఆగిపోయింది. ఇప్పుడు ఈ పీస్ని మనం కట్ చేసుకోవాలి. పీస్ అయితే ఈ వేస్ట్ పీసు అడగాను ఇది వేస్ట్ పీస్, దీని వరకు కట్ చేసేసాను. ముఖ్యంగా ఈ లుంగీ కుట్టేటప్పుడు దీనైతే ఈ ప్రాసెస్ అయితే మనం కనుక్కోవాలి ముందు. ఫస్ట్ ఈ పీస్ వరకు ఇది ఎగస్ట్రా పీస్ అనమాట. ఎగస్ట్రా పీస్ అయితే కట్ చేసేయాలి. ఎగస్ట్రా పీస్ ఆ రొంతా కట్ చేసేయాలి. ఫస్ట్గా చూడండి, ఇప్పుడు ఇక్కడి నుంచి దీన్ని కట్ చేసేయాలి. ఇది చూడండి, ఇదైతే సమంగా ఉంది. ఇప్పుడు ఇంకొక వైపు చూసుకోవాలి. ఈ వైపు ఏమో కట్ చేసాము, దీన్ని చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇది కూడా చూడండి, ఇది కూడా అలాగే ఉంది, కానీ ఈ పీస్ అంతా తీసేయాలన్నమాట. ఇదంతా అంతా ఎగస్ట్రా పీస్. ఇప్పుడు దీన్ని తీసేసి దీన్ని మనం లైన్ చేసుకోవాలి. ఒక్కొక్కరైతే ఇదంతా పాటించరు, కానీ కుట్టేస్తారు. లుంగీ కూడా కుచ్చులు కుచ్చులుగా వస్తుంది. ఈ క్రాసులు మటుకు కంపల్సరిగా తీసేయాలి ఫ్రెండ్స్. కట్ చేస్తున్నాను కదా, ఎక్కడికైతే అది కటింగ్ అయిపోతుందో చూడండి. అంతే, ఎక్కడికైతే కటింగ్ అయిపోతుంది.
ఫ్రెండ్స్, ఒక్కొక్కరైతే ఇలాగ సమంగా పెట్టి ఇట్ట మళ్ళిచ్చి మళ్ళీ ఇట్ట మళ్ళిచ్చి అప్పుడైతే కొడతారు, ఈ అంచును కొడతారు ఖర్చు లేకుండా. కానీ అన్ని మల్లింపులు మళ్ళిస్తే ఈ లుంగి అయితే కొద్దిగా అంటే లావుగా అనిపిస్తుంది. అప్పుడు మనం కుట్టింది ఆ సిట్టింగ్ మటుకు లావు అనిపిస్తుంది. అందుకని ఇప్పుడు చూడండి, దీనికి దీనికి కనీసం అంత అంత గ్యాప్ పెట్టుకొని ఒక మళ్ళింపే మనం మళ్ళించింది ఒక్క పొరే అనమాట. చూడండి, మనం ఈ అంచు ఖర్చు అయితే కట్ చేసాం కదా, కట్ చేసిన వల్ల చూడండి దీనికి ఈ పొరకి ఈ పొరకి చూడండి ఎట్ట కలిసిపోతుందో చూడండి. మనం ఆ ఖర్చు తీసిన వల్ల లుంగి అయితే ఆ అంచు ఈ అంచు కలిసిపోద్ది.
ఒక్కొక్కరైతే అవన్నీ పట్టించుకోరు. ఇవన్నీ ఈ అంచు ఆ అంచు, ఈ బార్డరు ఆ బార్డరు కలుస్తుందా కలవటం లేదా అవన్నీ పట్టించుకోకుండా కుట్టేస్తారు. అప్పుడు ఏంటే కస్టమర్స్ అంటే ఏందబ్బా చేతగాని వాడు కుట్టినట్టుంది, ఆ బార్డర్ ఈ బార్డరు కలవకుండా కుట్టాడే అని కస్టమర్ కూడా మనకి గుడ్లు కూడా ఎవరు. ఒక పని చేస్తే అది నీట్గా చేయాలి. పని చేస్తే నీట్గా చేయాలి ఫ్రెండ్స్. నేనైతే పొలం పని చేస్తాను, బయలుదేరి పని చేస్తాను, ఇట్లా టైలరింగ్ పని కూడా చేస్తాను ఫ్రెండ్స్. ఈ లుంగీ కుట్టిన దానికి, ఈ లుంగీ కుట్టించిన దానికి 30 రూపాయలు ఫ్రెండ్స్, 30 రూపాయలు. ఈ లుంగీ జాయింట్ చేసి ఇచ్చిన దానికి 30 రూపాయలు, 30 రూపాయలు అయితే ఛార్జ్ చేసి 3 లుంగీలు అయితే వచ్చినాయి. ఆ 3 లుంగీలు కుడుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు చేసాము. ఈ పక్కంతా ఖర్చు ఉంటుంది చూడండి, ఇదంతా ఖర్చు ఉంటుంది. ఈ ఖర్చు మనం ఎలా మళ్ళీ ఇచ్చాలంటే ఇదిగో లుంగీ అయితే ఇక్కడ తీసుకోవాలి ఫ్రెండ్స్, లుంగీ అయితే తీసుకోవాలి.
తర్వాత ఖర్చు కనిపించకుండా అలాగైతే దీనైతే మళ్ళీ చేయాలి. ఖర్చు అయితే కనిపించకుండా మళ్ళీచ్చి ముందుగా జాయింట్ కాడ రబ్ చేసి చూడండి, ఇప్పుడు చూడండి ఎట్ట కలిసిపోయిందో చూడండి. ఈ అంచు ఈ అంచు ఎట్ట కలిసిపోయిందో చూడండి, సమంగా ఉంది. ఈ కుట్టింది కూడా లావు అనిపిలా ఈ కొట్లోకి ఈ కొట్లోకి కలిసిపోయింది చూడండి. అలా కుట్టుకోవాలి. ఫ్రెండ్స్, 3 లుంగీలు అయితే కుట్టాను 30 రూపాయలు లెక్కన 90 రూపాయలు అయితే సంపాదించాను. గట్టిగా 10 నిమిషాలు పట్టింది. 3 లుంగీలు అయితే కుట్టేశాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.